చెప్పు నక్షత్ర, నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నావా చెప్పు అంటే, నాన్న అది చెప్తావా లేదా? ప్రేమిస్తే ప్రేమిస్తున్నాను అని చెప్పు, లేదు అంటే లేదు అని చెప్పు. నాకు నీ దగ్గర నుండి సమాధానం కావాలి అని అంటూ ఉంటే, వద్దమ్మా, మీ నాన్న ఇప్పుడు కోపంగా ఉన్నాడు, నిన్ను చంపేసినా చంపేస్తాడు, ఎందుకు చెప్తున్నానో విను అని అంటూ ఉంటే, లేదమ్మా నేను చంపేస్తాను, లేదంటే బావని చంపేస్తాడు, కాబట్టి నేనే ప్రేమిస్తున్నానని చెప్పేస్తే సరిపోతుంది కదా. ఓసి పిచ్చిదానా, ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు, ఎన్నిసార్లు చెప్పాలి? చెప్పమ్మా, నువ్వు వాడిని ప్రేమిస్తున్నావా అని అంటూ ఉంటే, అవును నాన్న ప్రేమిస్తున్నాను అని అనబోతూ ఉండగా అదే సమయానికి ఇక వెంటనే అపూర్వ కాలు జారి క్రింద పడుతుంది. అమ్మా అనే విధంగా అంటూ వెంటనే అపూర్వ క్రింద పడగానే, ఏమైంది అపూర్వ, ఏం జరిగింది? ఏమో అండి, మీరు దాన్ని అలా అడిగేసరికి నాకు కంగారేసింది, నా కాలు చాలా పెయిన్గా ఉందండి అని అపూర్వ అంటూ ఉంటే, ఈ నెమ్మదిగా లే అపూర్వ అనే విధంగా అంటూ రూమ్లోకి శరత్చంద్ర తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. నీ వల్ల నేను గాయం చేసుకున్నాను కదే, ఈ తల్లి బాధ ఎప్పుడు అర్థం చేసుకుంటావే నన్ను నన్ను అసలు ఎందుకే నువ్వు బిచ్చగాడిని ప్రేమించినా సరే వాడికిచ్చి నిన్ను అంట కట్టేదాన్ని, కానీ పోయి పోయి ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నావు. మీ నాన్నకి తెలిస్తే ముందు నిన్ను, ఆ తర్వాత వాణ్ణి ఇద్దరిని చంపేస్తాడే. అయ్యో, ఈ ఈసారికి ఎలాగో అలా తప్పించాను, కానీ ఎప్పుడో ఏదో ఒకరోజు మళ్ళీ బావ నక్షత్రాన్ని అడిగితే అప్పుడైనా నిజం తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి అని మనసులో చాలా కంగారు పడిపోతూ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక గగన్ కార్ నడుపుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. అంతలోనే భూమి మళ్ళీ ఫోన్ చేస్తుంది వేరే వ్యక్తిలాగా. హలో తలతిక్క గారు, ఏంటి ఆ భూమి చెప్పిందా? తనే నన్ను అలా పిలుస్తుంది. తను కాకపోతే నాకు ఇంకెవరు చెప్తారులే, అయినా మీరు నిజంగానే తలతిక్కవారే కదా, తను కరెక్టే పెట్టింది. ఏంటి మీ ఫ్రెండ్ ఏది పెట్టినా నీకు కరెక్ట్ అయిపోతుందేమో, కానీ అది నేను కూడా అనుకోకూడదా? కరెక్టా లేదంటే తప్పుగా పెట్టిందో? మీకు మీరే నిర్ణయాలు తీసుకుంటే పక్కోడి అభిప్రాయం కూడా తెలుసుకోవటం మంచిదని తెలుసుకోండి అని అంటూ ఉంటే, అవునా సర్లే ఎప్పుడు ఇలా కోపంగా మాట్లాడమేనా? ప్రేమగా మాట్లాడొచ్చు కదా. ఎప్పుడు ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి? హా, ఏంటి అయినా ఇలా మాట్లాడటం కరెక్టేనా? నా గురించి తలతిక్క అని మీకు చెప్పడం? ఫ్రెండ్స్ కదా, చెప్తే తప్పే ముందులే. నాకే కదా చెప్పింది, ఎవరికో కాదు కదా. తన మనసులో ఉన్న మాటని నాకు కాకపోతే ఇంకెవరికి పంచుకుంటుంది? అది నా ఫ్రెండ్ అయినప్పుడు అని అంటూ ఉంటే, అవునా బాగానే చెప్తుంది, కానీ చెప్పాల్సిందే చెప్పదు. ఏంటది? ఏమీ లేదు. అవునా, సరేలే, నేను పాయింట్కి వస్తున్నాను. ఏంటి, ఏ పాయింట్కి వస్తున్నావు? రేపు నా ఫ్రెండ్కి సెలవు కావాలంట. What? Join అయిన రెండో రోజుకే సెలవా? అసలు ఎందుకు సెలవు కావాలని అడుగుతుంది? అంటే తన సొంత కూతుర్లా ఆ వాళ్ళ నాన్న చూసుకుంటున్నాడు కదా. అయితే అదే అదే చెప్తున్నాను, నన్ను పూర్తి చేయనీయండి. ఆ శరత్చంద్ర గారు భూమిని రేపు దత్తత తీసుకుంటున్నారంట, అందుకే సెలవు కావాలని నన్ను అడిగింది. నువ్వు చెప్తే ఎలాగైనా ఇస్తారేమో అని నన్ను అడగమంది. అది చెప్పడానికి భయపడుతుంది. అలా అని పర్మనెంట్గా తీసుకోమను, హాయిగా ఎంచక్క ఇంట్లో ఉండమను, ఆఫీస్కి రావాల్సిన అవసరం కూడా లేదు.
ఒక్కరోజు సెలవు అడిగితే ఏకంగా పర్మనెంట్గా తీసుకోమని చెప్తారా? ఇక్కడ సెలవు కాదు, దత్తత. దత్తత తీసుకోవటం వల్లే నేను పర్మనెంట్గా తీసుకోమని చెప్తున్నాను. చూడు, మీ ఫ్రెండ్కి కూడా ఇంతకు ముందే చెప్పాను, దత్తత అయిపోతే పరిచయస్తులకు పరిచయస్తుల్లా కూడా మనం చూసుకోకూడదు, మాట్లాడకూడదు అని. ఆ శరత్చంద్రకు భూమి కూతురయ్యాక తను కూడా నాకు శత్రువే అవుతుంది. ఇక తను కంపెనీలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేయగాన, బాస్ బాస్ ఒక్క నిమిషం ఆగండి, కానీ ఆ శరత్చంద్రే భూమిని తీసుకోవాలని అనుకుంటున్నాడు కదా, తను కాదు కదా. మరి అలాంటప్పుడు అలా అనటం కరెక్ట్ కాదేమో. ఎలా అయినా సరే నా కంపెనీలో దత్తత పూర్తయిపోతే ఉండడానికి వీల్లేదు అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఇప్పుడు ఎలా? ఆయనేమో అలా మొండిగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి? ఆయన మొండితనాన్ని నేను ఎలా నొప్పించాలో, ఎలా ఆనందపరచాలో ఏం అర్థం కావట్లేదు అని అనుకుంటూ దీర్ఘంగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం దత్తతకు అన్ని ఏర్పాట్లు కూడా కృష్ణప్రసాద్ చేస్తాడు. ఇక అప్పుడే పంతులు గారు కూడా వస్తారు.
పంతులు గారు వచ్చారా? మీకోసమే చూస్తున్నాను. ఈరోజు ఎలాగైనా దత్తత స్వీకారం పూర్తి కావాలని అనుకుంటున్నాను. ఇదిగోటి భూమి జాతకం, నా జాతకం అని అంటూ వెంటనే ఇద్దరి జాతకాలు పంతులు గారికి ఇవ్వగానే ఇక భూమి జాతకంలో ప్రాణగండం ఉంది, మీరు దత్తత తీసుకుంటే భూమి గుండెపోటుతో మరణిస్తుంది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా శరత్ చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి పంతులు గారు ఏమంటున్నారు? నేను దత్తత తీసుకుంటే తను చనిపోవడం ఏంటి? ఇలా ఎవరికో ఒక్కరికో మాత్రమే ఇలా జరుగుతుంది, అది మీకు జరిగింది. ఎందుకంటే కన్న తండ్రి మళ్ళీ తన బిడ్డని దత్తత తీసుకోవటం అంటే ప్రాణహాని కిందే పడుతుంది. అలా కాకుండా ఎవరో ఒకరు తెలియని అమ్మాయిని తీసుకోవాలని అనుకున్నప్పుడు ఇద్దరి జాతకాలు ముడిపడకుండా ఇలాగే జరుగుతుంది. అంటే ఆ రెండిట్లల్లో ఏదో ఒకటి ఉండటం వల్లే మీకు ఇలా జరుగుతుంది. కాబట్టి దత్తత తీసుకోకపోవటమే మంచిది. అంటే పంతులు గారు, ఎలాగో తను నిజంగా నా కూతురు కాదు. నా కూతురు కానప్పుడు మళ్ళీ నేను దత్తత తీసుకోవటం రెండోసారి ఎలాగో కాదు కదా. ఇప్పుడు నేను మొదటిసారి దత్తత తీసుకోవాలని అనుకుంటున్నాను. జాతకాల్లో నక్షత్రాలు అలా ఉన్నాయంటే ఇక ఈ దత్తత స్వీకారాన్ని నేను రద్దు చేస్తాను అని శరత్ చంద్ర చెప్పగానే, నాన్న నిజంగానే మీరు నాకు నాన్న నాన్న, మళ్ళీ మీరు నన్ను దత్తత తీసుకుంటే జాతకాలు నక్షత్రాలు మళ్ళీ రెండోసారి ఎలా తీసుకుంటారు నాన్న? మళ్ళీ కలవవని పంతులు గారు చెప్తున్నారు. కానీ ఏదో ఒకరోజు మీరు తెలుసుకుంటారు నాన్న, నేనే మీ నిజమైన కూతురని, మీరు దత్తత తీసుకోకూడదు అని మీకు అర్థమవుతుంది అని భూమి అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే అపూర్వ, ఈ దత్తత స్వీకారం జరగకూడదు, ఎందుకంటే ఈ దత్తత రద్దు చేస్తున్నాను. కానీ రద్దు చేసినా సరే భూమి మాత్రం ఎప్పటికీ నా కూతురే, ఈ ఇంటి పెద్ద కూతురుగానే పెరుగుతుంది. పెళ్లి చేసి ఒక ఇంటికి పంపిస్తాను. నా చిన్న కూతురు నక్షత్ర అవుతుంది.